ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఆవు గడ్డి మేయలేదు కాబట్టి కల్తీ జరిగింది. అది జరగడానికి ఏంటండి స్పెషల్ హాస్య? ఆయన 5 ఏళ్ళు సీఎం చేసిన వాళ్ళు అలాంటి మాటలు మాట్లాడటం హాస్యాస్పదంగా ఉంది.
తప్పు ఇంత క్లియర్ కట్ గా చేశారు అని చెప్పి సెంట్రల్ సిబిఐ రిపోర్ట్ బయట పెట్టినా కానీ దూడ పాలు తాగలేదు, లేదంటే గడ్డి మేయలేదు, లేకపోతే దానికి ఆరోగ్యం బాగాలేదు, అందుకే కల్తీ నెయ్యి వచ్చింది అని అంటున్నారు.
దూడ గడ్డి మేయలేదు కాబట్టి పాలు సరిగ్గా రాలేదు. అది ఎవరు?
ఎంతవరకు కరెక్ట్ అంటే ఒక మాజీ ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్న వ్యక్తి ఇలా మాట్లాడడం?
అప్పుడు టీటీడీ చైర్మన్ ఎవరండి? రామ్ సుబ్బారెడ్డి వాళ్ళ బాబాయ్, వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళ బాబాయ్. వాళ్ళ బాబాయ్ ఏం చేశారండి? గడ్డిగా ఆవులు గడ్డి లేయటం తెలియలేదండి ఆయనకి. అంటే ఆహార పోషకాహారాలు పెట్టడం తెలియలేదండి. అంటే ఇది ఏమైందంటే వాళ్ళ బాబాయ్ తప్పుకి ఈయన సమర్థిస్తున్నాడు అన్నమాట. అయితే 5 ఏళ్ళు పరిపాలన చేసిన వాళ్ళు ఆవులకి ఏం గడ్డి పెడతారు, ఎంత పోషకాహారాలు పెడతారు, పాలు ఎంత చిక్కటికి వస్తాయి, దాని నుంచి నెయ్యి ఎలా తీస్తారు, మన జగన్మోహన్ రెడ్డి గారు అప్పట్లో సీఎం ఉన్నప్పుడు తెలియలేదండి.